శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో M L A Nandamuri Balakrishna P A Prime Nine News క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, సిబ్బందికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రైమ్ నైన్ న్యూస్ రాబోయే రోజుల్లో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు.
వీడియో రికార్డింగ్ చేస్తున్నా అమరన్నయ్య, పట్టుకో జాగ్రత్త.
నిదానం నిదానం. ఓకే, అందరికీ ఒకటి ఇస్తారా? నిదానం.
మీకోసమే.
కూర్చోలేం కదా మనం.
ఉంది.
సైలెన్స్,
సతీష్
సీరియస్.
హీరో డైరెక్షన్ చూస్తాను.
సోదరా,
సూపర్
సూపర్ సూపర్,
అంటే బాగా వచ్చింది.
బొమ్మలు బాగున్నాయి,
అంతేమంటా
క్లారిటీ ఉంది.
క్లారిటీ ఉంది.
బాగున్నాయి. క్లారిటీ కాదు, ప్రైమ్ నైన్ టీవీ ప్రేక్షకులకు, మీడియా సోదరులకు, ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు పద్మభూషణ్ శ్రీ నందమూరి బాలకృష్ణ గారి తరపున నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
అంటే ఇది మన.
ప్రజా సమస్యలను, రాష్ట్రం జరుగుతున్న రాజకీయ సామాజిక వార్తలను ప్రసారం చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ మీడియా రంగంలో దూసుకెళ్తున్న ప్రైమ్ నైన్ టీవీకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మా బాలయ్య గారి తరపున తెలుగు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నిజం ఇదే మా ఇజం అనే ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ ఈరోజు ప్రజలకు చేరవేస్తూ వార్తలను నిజాలను నిగ్గుతేస్తూ ఈరోజు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వార్తాపత్రికలు అయితేనేమి, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని సేకరించి నిజాలను ఇవ్వడం వల్ల సమాజం సమాజంలో ఏదైతే అరాచకాలు ఉంటాయో, ఎక్కడైతే చెడు ఉంటుందో దాని మీద వెంటనే చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రైమ్ నైన్ ముందుంటుందని కూడా తెలియజేస్తూ నందమూరి బాలయ్య గారి ఆశీస్సులతో మేమంతా కూడా ప్రైమ్ నైన్ యొక్క క్యాలెండర్ ఈరోజు ఓపెనింగ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ ఓపెనింగ్ చేయడం మీ అందరి యొక్క మీ యొక్క సహకారంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇవే ప్రైమ్ నైన్ మా శుభ.
ఒక్క నిమిషం.
ఓకేనా? ఓకే.
ప్రైమ్ నైన్ యాజమాన్యానికి ఈరోజు ప్రైమ్ నైన్ ఛానల్ మరియు న్యూస్ సందర్భంగా క్యా- నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సందర్భంగా క్యాలెండర్ ప్రారంభోత్సవంలో ఈరోజు మేము పాల్గొనడం చాలా సంతోషం. ఎందుకంటే అనేక నిజాల్ని నిర్భయంగా బయటకు పెడుతూ ప్రజల యొక్క మన్ననలు పొందుతున్న సందర్భంగా ఈరోజు ఈ క్యాలెండర్లో ఆవిష్కరణలో పాల్గొనడం, మా బాలయ్య బాబు గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రైమ్ నైన్ టీవీ యాజమాన్యానికి మరియు పత్రికా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.